ఆదికేశవ సెక్యూరిటీ దగ్గరకు వచ్చి ఇలా అంటూ ఉంటాడు, నాకు నెల రోజులకు సరిపడేలా ఒక ఉద్యోగం ఇస్తారా ప్లీజ్ అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న సెక్యూరిటీ అయితే ఏంటి నెల రోజులకు సరిపడేదా, అయితే నాలాగా సెక్యూరిటీగా చేస్తావా, నేను నెల రోజులు బయటకు వెళ్తాను, నువ్వు ఇక్కడ సెక్యూరిటీలా ఉంటావా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో ఆదికేశవ అయితే సరేనండి చేస్తాను అని చెప్పి అంటాడు. ఇక వెంటనే అతను అయితే ఆదికేశవకి యూనిఫామ్ ఇస్తాడు. యూనిఫామ్ ఇవ్వటంతో ఆదికేశవ అయితే యూనిఫామ్ వేసుకొని బయటకు వస్తాడు. ఇక తనైతే సెక్యూరిటీ గార్డ్లా బయటకు వచ్చి ఆ లాఠీ పట్టుకొని అక్కడ కుర్చీలో కూర్చుంటాడు. కూర్చోగానే ఆదికేశవ అయితే ఒక్కసారిగా గతాన్ని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటాడు. నేను అక్కడ హోదాలో కూర్చొని అందరికీ కూడా న్యాయ న్యాయానికి తీర్పు ఇచ్చేవాడిని, ఇక్కడ మాత్రం సెక్యూరిటీలా కూర్చోవలసి వచ్చింది అని చెప్పి తనైతే తన హోదా గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆదికేశవ అయితే తన జోబులో ఉన్న రమ్య గాజులు తీసి చూసి ఒక్కసారిగా రమ్యను గుర్తు తెచ్చుకొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. రమ్య నువ్వు ఎక్కడ ఉన్నా నాకు కనిపించు రమ్య అని చెప్పి ఆ దేవుడిని వేడుకుంటూ ఉంటాడు. ఇక లోపల ఉన్న రమ్యకి అయితే ఒక్కసారిగా మెలకువ వచ్చి తనైతే ఆవేశంతో ఊపిరి అందక ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. ఇక అక్కడ ఉన్న ఆదికేశవ రమ్యని తలుచుకుంటూ ఉంటే రమ్య అయితే అలా ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. If you like this video please subscribe our channel.